వాయిస్ వస్తుందా? చెప్పరా, వాయిస్ వస్తుందా లేదా అని కొంచెం ప్లీజ్. ఉన్నారా? 2 మెంబర్స్ అయితే ఉన్నారు. రండి రండి రండి, దయచేయండి, తమరి రాక మాకెంతో ఆనందకరమండి. రండి రండి రండి, దయచేయండి. ఎవరో లైక్ దొబ్బారు, లైక్ ఇచ్చారు, దొబ్బేశారు మళ్ళీ. ఇవ్వకూడదు అనుకున్నప్పుడు ఎందుకండి లైక్ ఇచ్చి మళ్ళీ తీసుకునేది? చెప్పండి. ఫస్ట్లోనే ఇవ్వకుండా ఉండొచ్చు కదా.
ఉన్నారా ఎవరైనా? రే తులసి ఉన్నావరా? ఓం నమ శివాయ. గంగక్క వర్రే. లైవ్ చూసే వాళ్ళు హైట్లో అయితే ఉండకూడదు. కొంచెం లైవ్ చేసే పర్సన్స్కి సపోర్ట్ చేయాలి. జర్నీలో ఉన్న రే వాయిస్ వస్తుందా? వాయిస్ వినిపిస్తుందారా తులసి? ఓకే, జర్నీలో ఉన్నావు. నా వాయిస్ మీకు వినిపిస్తుందా? అది చెప్పే చాలు. నా వాయిస్ వినిపిస్తుందా రాబా? వాయిస్ వస్తుంది అక్క. ఇప్పుడు సూపర్. తులసి తులసి నా బంగారు తులసి. మా మధ్యాహ్నం పాటలు పాడావు సూపర్గా, అసలు నవ్వలేక నేనైతే ఎందుకో ఫ్లోలో వచ్చేసాయి నాకు పాటలు. మహా సిస్టర్ ఎక్కడున్నా? అధ్యక్ష ఇక్కడికి రావాలని కోరుకుంటున్నా. తిరుమల నుంచి ఇంటికి వెళ్తున్నాం. అవునా? మరి నాకు లేదా లడ్డు?
ఏది కావాలా వేసుకో.
ఏంది
చెరుకు.
ఎవరు ఆంటీ ఇచ్చిందా? ఇప్పుడేమంటాం పండక్క?
ఏ ఇదే నా బిడ్డ ఇదా.
ఏయ్ ఏయ్ డ్యాన్స్ ఎయ్. ఇప్పుడేమంట చీరల స్పెషల్?
ఏమనిచ్చింది ఎక్కువ నువ్వు నీకు నాకు.
నా బిడ్డ వస్తుంది నాక పార్సల్ మీకు. ఆ పంపిరా పార్సల్.
ఏంది లోపల లేదో లేదో.
జాకెట్ కుట్టించుకోవాలా? జాకెట్ కట్ చేస్తే సరిపోతుంది. పంపిరా పార్సల్ లడ్డు. ఓ ముత్యాల కొమ్మ, ఓ మురిపాల బొమ్మ, ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి బొమ్మ, ఓ తులసివమ్మ తులసివమ్మ, నా ముద్దుల చెల్లి, నా మురిపాల చెల్లి, నా బంగారు చెల్లి, నా రత్నాల చెల్లి.
ఓ తులసి చెల్లి, తులసి చెల్లి. ఇప్పుడు సాహితీ వస్తుంది, నేను కాదా నీ బంగారం అని. రారా ఇప్పుడు సాహితీగా. భలే ఉంటుంది ఇప్పుడు ఎంట్రీ అయ్యిందంటే సాహితీ. అక్కో నేను కూడా కాదా నీ బంగారం రత్నం అంటది. నిజంగా అక్క చెల్లెలు ఉంటే చాలా బాగుంటుందిరా. ప్రతి దాంట్లోనూ పోటీ పడుకుంటూ నాకంటే నాకు అని చెప్పి గొడవ పడుతూ చాలా బాగుంటుంది. నాకు మీరున్నారుగా, నువ్వు, తులసి, ఇంకో తులసి, సాహితి, మహా సిస్టరు, లక్ష్మక్క, యూట్యూబ్ ఇచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. ఎంతమంది మన వాళ్ళున్నా నాకంటూ యూట్యూబ్ ఇచ్చిన ఫ్యామిలీస్ అనమాట మీరు. రే ఎక్కడికి పోయారా, రండర్రా. రే సాహితీగా రండి రండి రండి. ఎక్కడికి పారిపోతున్నారు బాబు? పారిపోకండి. ఈరోజు మా లైవ్ సూపర్ డూపర్గా ఉంది. రండి, జాయిన్ అవ్వండి. లైవ్లో జాయిన్ అయ్యి కామెంట్ చేసేయండి చకచక. Hi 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 hi. రండి బాబు, రండి. ఇక్కడ మన తులసి మన ప్రసాదం తీసుకొచ్చిందంట, తిరుమల ప్రసాదం. వచ్చేయండి, అందరం కలిసి తిందాం. ఎవరో ఉన్నారా హెడ్లో, అది ఎవరు, అది ఎవరు చెప్పండి. ఇప్పుడు ఒకరు వెళ్ళిపోయారు, ఒకరు మాత్రమే ఉన్నారు. ఉండే ఒక్కరన్నా కామెంట్ చేయండి ఏమే.
అక్క.
టూ మెంబర్స్ ఉన్నారబ్బా, హైడ్లోనే ఉన్నారు. ఉండండి. నువ్వు నవ్వుతుంటే చిట్టి చిలకమ్మ, సాహితీ ఎక్కడమ్మా? అమ్మా, 3 మెంబర్స్ వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు. తననానే తననననా.